కమాన్, బ్యాక్ వచ్చేయండి. అటు ఎడ్జెస్కి వెళ్తే కట్ అయిపోతుంది ఫోటో. ఏ ఇక్కడ గ్యాప్ వచ్చింది.
వస్తువులు ఉన్నాయి అన్ని ప్రజెంట్ వాడేటి అవన్నీ పల్లెటూర్లలో. కాబట్టి మీరు హంటింగ్, వేటకి ఏం వాడారు, వ్యవసాయానికి ఏం వాడారు, మన ఆహార పదార్థాలకి ఏం వాడారు, అట్లా డివైడ్ సెక్టార్ల వారిగా పెట్టాను. ఫస్ట్ వచ్చి హంటింగ్ కల్చరల్ రాస్తున్నాను. ఎదురుతోటి ఇది నార అంటాం. ఇది ఇంటి వద్ద ఇది నారే. విన్నారా నార అంటే? విన్నారా? ఇంటి వద్ద నారే, అది కూడా వెదురుతోటి తయారు చేస్తారు.
నార సంధించాలి అని అంటారు కదా.
ఇది నార అంటారు, ఇది సన్నగా, అది కూడా వాడేవాళ్ళు.
మేడం బ్యాక్ నుంచి దిగండి.
ఆ జంతువు యొక్క సైజుని బట్టి ఆ బాణాలు వాడేవాళ్ళు అనమాట. బాణాలు జంతు సైజు పిట్టలు కొట్టి మెట్టలు అని ఉంటాయి, మెట్టలు తర్వాత బయటకు వచ్చి చూపిస్తా. ఇక్కడ వచ్చేసరికి ఇవి వ్యవసాయానికి వాడే వస్తువులు. ఇక్కడ గండ్రగొడ్డలు. ఇవి గండ్రగొడ్డలు అంటే ఈ సెక్యూరిటీ అంటే సేఫ్టీ పర్పస్, ఓన్లీ ప్రొటెక్షన్ కోసమే, జస్ట్ వెపన్ లాగా వాడేవాళ్ళు. ఇది వ్యవసాయానికి సంబంధించిన ఇంట్లో వాడే వస్తువులు. ఇక్కడ వచ్చేసరికి ఇది బల్లెం. ఫస్ట్ మొట్టమొదటి వెదురు ఈట అంటారు, ఈట అంటారు, బల్లెం అంటారు.
మరి ఐటమ్స్ కనపడదా? ఇది అయిపోయింది అన్న. అది అయిపోయింది.
అంటే ఇంకా షార్ప్ ఉంటుంది, ఇంకా బాగా షార్ప్ ఉండేది.
అది అయిపోయింది.
ఇక్కడ ఏం చేస్తామంటే పిట్టను మధ్యలో పెట్టేసుకున్న తర్వాత వాడు పక్కకి వెళ్ళిపోతాడు. అప్పుడు ఇది అరుస్తుంది. ఇది అరిచినప్పుడు దాని మీద అడవులు ఉన్న పిట్టలన్నీ అటాకింగ్ అవుతాము. అబ్జర్వ్ చేయండి ఇక్కడ
ఆగండి ఆగండి, నేను చెప్తా ఒక నిమిషం.
అట్లా ఈ కళ్ళు క్లిప్పు, అది అడవి పంది, అడవి పంది కూర. అడవి పంది తెలుసా? పంది ఇట్లా కీసులు ఉంటాయి, ఆ కీసులు కూర తెల్లది. దాన్ని ఐరన్ దానికి ఇట్లా ఆ సిగలో ఆ తెల్ల కనబ రౌండ్ కనబడుతుందా? ఆ సిగలో దాన్ని ఇట్లా గుచ్చుతారు అనమాట. అడవి పనులకు వెళ్ళినప్పుడు ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది అడవులకు వెళ్ళిన లేడీస్కి, అడవి పనులకు వెళ్ళే వాళ్ళకి ఒకవేళ ఏదైనా ప్రమాదం జంతువు బారిని తప్పించుకోవాలన్నప్పుడు అది ఎమర్జెన్సీ తీసి దాన్ని మళ్ళీ పొడుస్తారు. మనుషులు కావచ్చు, జంతువు కానీ ఆత్మరక్షణ కోసం వాడేది అనమాట.
జాగ్రత్త.
డోలు, కొమ్ముల చెట్టు. ఇది కొమ్ముల చెట్టు అన్నారు డోలు. ఇది నెమలేకలు, నేల నెమలి పెంచారు. మనకి వెళ్ళి చెప్తారు. అంటే మామూలు బుర్రనే దీనికే ఇక్కడ నారతోటి అల్లు నారతో అల్లామన్నమాట. అది అది ఇప్పటికే దగ్గర దానికి యాభై సంవత్సరాల పైన ఉంటాయి, యాభై అరవై సంవత్సరాలు ఉంటాయి అప్పటి అప్పటిది ఇప్పుడు తయారు చేసుకున్నది. ఇప్పుడు ఈ బుర్ర ఇది కూడా.
నా పేరండి వైకేడి భవాని, భద్రాచలం డిఎడ్ కాలేజ్ నుంచి వచ్చాను. మా కాలేజ్ అనేది భారతదేశంలోనే ఏకైక కాలేజీ, ఓన్లీ ట్రైబల్ వెల్ఫేర్ కోసం ఏర్పాటు చేయబడినటువంటి కాలేజీ. దీంట్లో కేవలం ఏజెన్సీ ట్రైబల్స్ మాత్రమే ఈ కాలేజ్లో మెరిట్ బేస్లో, ఇంటర్ మెరిట్ బేస్లో జాయిన్ అవుతారు. మా స్టూడెంట్స్ని భద్రాచలం అంటే వీళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ఏరియాస్ నుంచి వస్తారు. ఆదిలాబాద్, ములుగు, ఇట్లా టోటల్ అనమాట. భద్రాచలంలో ఉన్నటువంటి ఈ మ్యూజియంని చూపించాలనే ఉద్దేశంతో మేము మా స్టూడెంట్స్ అందరినీ తీసుకొని వచ్చాము. ఒక ప్రాజెక్ట్ వర్క్ లాగా ఇచ్చి స్టూడెంట్స్కి ఈ కాలేజ్, ఈ మ్యూజియంని చూపించడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. దీనిలో చాలా మన కల్చర్ గురించి, నేను కూడా ఒక ట్రైబల్నే, అలాగే మా స్టూడెంట్స్ అందరినీ ఇలా తీసుకొచ్చి చూపించడం అనేది నాకు హ్యాపీగా ఉంది. కల్చర్ గురించి ప్రతిదీ, కల్చర్ గురించి కానీ ఆర్ట్ గురించి కానీ ఇవి చాలా విషయాలు. అలాగే ఫ్యూచర్ జనరేషన్కి వీళ్ళందరూ టీ టీటీసీ స్టూడెంట్స్ కనుక వాళ్ళ స్టూడెంట్స్ చెప్పడానికి చాలా ఉపయోగపడుతుంది ఫ్యూచర్. నేను ఆల్రెడీ పాత మ్యూజియం చూశాను. దీన్ని ఐటీడీఏ పిఓ గారు, కలెక్టర్ గారు దీన్ని చాలా ఎక్స్టెండ్ చేశారు. చాలా బాగున్నాయి. ఇది ఫ్యూచర్ జనరేషన్కి చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది. Thank you, thanks to the collector గారు, అలాగే P O sir.
We are from D L E D college. మా ట్రైబల్ కాలేజ్ అనేది భద్రాచలంలో it's a very important college. ఈరోజు ప్రాజెక్ట్ వర్క్లో పార్ట్గా పిల్లలందరినీ ప్రిన్సిపల్ మేడం మమ్మల్ని ఫ్యాకల్టీ మెంబర్స్ని కూడా ఇక్కడికి విజిట్ చేయడానికి, ట్రైబల్ మ్యూజియం విజిట్ చేయడానికి ఇక్కడ తీసుకొని వచ్చారు. సో ఈ నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను. పా not only museum, park కూడా ఇక్కడ పిల్లలకి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి కూడా బాగుంది. ఎస్పెషల్లీ మ్యూజియంలో ఉన్న థింగ్స్ కానీ, టూల్స్ కానీ, మన కల్చర్ కానీ, ఇవన్నీ మేము చూసినప్పుడు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాము. ఇవన్నీ కూడా, ఈ టూల్స్ అన్నీ కూడా చూస్తుంటే రియల్గా మేము రియలిస్టిక్గా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాం. ఇలా ఉండేది, అలా ఉండేది. మేము ప్రీవియస్లో కూడా మంచి అనేది మా జనరేషన్కి తెలుసు, ఇన్ ఫర్దర్ ఫ్యూచర్కి తెలియకపోవచ్చు. కానీ ఇలాంటి మ్యూజియాన్ని ఏర్పాటు చేసిన పిఓ సార్కి, కలెక్టర్ సార్కి thanks చెప్పుకుంటున్నాము. అండ్ then తెలంగాణలో this is the second biggest museum అవ్వడం వల్ల కూడా మన భద్రాచలానికి ఇంత మంచి పేరు రావడానికి సపోర్ట్ చేసిన పీఓ సార్కి, ఎస్పెషల్లీ కలెక్టర్ సార్కి, పీఓ సార్కి thanks చెప్పుకుంటున్నాము. మరి ముఖ్యంగా మా డిఎల్ఈడి కాలేజ్ నుంచి విజిట్ చేయడానికి మాకు ఈ ఛాన్స్ ఇచ్చిన ప్రిన్సిపల్ మేడంకి కూడా thanks చెప్పుకుంటున్నాం.
నేను డిఎల్డి సెకండ్ ఇయర్ చదువుతున్నాను భద్రాచలం సిటీ కాలేజ్లో. ఈరోజు మాకు ప్రాజెక్ట్ వర్క్గా మా ప్రిన్సిపాల్ మేడం ఇక్కడికి భద్రాచలంలోని ఉన్న మ్యూజియంకి తీసుకురావడం జరిగింది. ఈ మ్యూజియంకి రాగానే ఫస్ట్ ఇందులో ఏమున్నాయి ఏంటి అనేసి అనుకున్నాను. కానీ లోపలికి వచ్చి చూసేసరికి పూర్వకాలంలో గిరిజనులు యూజ్ చేసిన వస్తువులన్నీ కూడా ప్రత్యేకంగా చూడడం నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. అందులో ఒకటి ఇవన్నీ కూడా అంటే గిరిజనులు ఏమేమి యూజ్ చేశారు ఏంటి అనేసి ప్రత్యేకంగా వెళ్ళి చూ చూస్తే ఇవన్నీ కూడా ఉన్నాయా లేవా అనేసి నాకు అనిపించింది. అంటే మేము ఎప్పుడు బుక్స్లో చూసేటోళ్ళం, ఇవన్నీ యూజ్ చేశారు, ఇవి ఉంటాయి అవి ఉంటాయి అనేసి విన్నాను. కానీ నేను వచ్చి ఈరోజు ప్రత్యేకంగా దగ్గరికి వెళ్ళి చూసేసరికి నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. అందు ఇంకా అవకాశం ఇచ్చినందుకు మా ప్రిన్సిపల్ మేడంకి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
పేరు తన్మయి. నేను డిఎల్ఈడి ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ని. భద్రాచలం సిటీ కాలేజ్లో చదువుతున్నాను. ఈ కా ఇక్కడ విజిట్గా మమ్మల్ని మ్యూజియంకి తీసుకురావడం నాకు ఎంతో హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇక్కడ తెలియని విషయాలు, పా పూర్వకాలంలో ఎలా వస్తువులు ఉన్నాయి, వాటిని ఎలా ఉపయోగిస్తున్నారు, వాటి ప్రత్యేకతలు ఏంటి, అప్పుడు కల్చర్ ఎలా ఉంది, ట్రెడిషనల్ ఏంటి, ఇవి మొత్తం మమ్మల్ని మంచిగా డిస్ప్లే చేసి మంచిగా చూపించడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ఇవి మా ఫ్యూచర్ జనరేషన్కి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మా స్టూడెంట్స్కి కానీ అలా చెప్పడానికి కూడా బాగుంటుంది. ఈ అవకాశం ఇస్తున్నందుకు మా ప్రిన్సిపల్ మేడంకి కృతజ్ఞతలు.